హాయ్ అండి, welcome to Gainer's Academy. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీతో పంచుకుందామని ఇలా మీ మధ్యకు రావడం అన్నది జరిగింది. ఎవరు చూసినా కానీ యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఏ ఫోన్ కాల్స్ వచ్చినా, దేని గురించి అయినా కానీ ఆ ఫైనల్కి ఎప్పుడు ఫైనల్కి ఎప్పుడు ఇరవై ఐదో తేదీ అని చెప్పాడు కదా, ఇంకా ఏంటి release కాలేదు, ఈ క్యూరియాసిటీతో చాలామంది ఫోన్లు చేసి అడుగుతున్నారు, మెసేజ్ చేసి పెడుతున్నాడు. ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా కానీ దాని గురించే సెర్చ్ చేస్తున్నాడు. ఇదే సరిపోతుంది. ఒక మాట నేను ఓపెన్గానే మాట్లాడమంటారా? అసలు ఫైనల్కి రావడం వల్ల ఏంటి ప్రయోజనం చెప్పండి. ఫైనల్కి ఈరోజు release చేశాడు అనుకోండి, పోనీ రేపు release చేశాడు అనుకోండి, గవర్నమెంట్ ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఈ టూ త్రీ డేస్లో కంపల్సరీగా release చేస్తుంది. ఫైనల్కి release చేయడం వల్ల ఏంటి ప్రయోజనం మనకు? అంటే ఆ ఫైనల్కి వల్లనే మనకు జాబ్ వస్తుందా లేదా, ఫైనల్ అవుతుందని మీరు అనుకుంటున్నారా? అసలు కాదు తెలుసా. ఫైనల్కి వచ్చిన తర్వాత తర్వాత నార్మలైజేషన్ ఒక ప్రాసెస్ ఉంటుంది. నార్మలైజేషన్ అయిన తర్వాత అయినా నీకు ఫైనల్ అవుతుందంటే నీకు ఎలా తెలుస్తుంది? నాకు తెలియదు, నీకు తెలియదు. నార్మలైజేషన్ వల్ల కూడా తెలియదు. అంతో ఇంతో ఎక్కడ తెలుస్తుందని సెలక్షన్ లిస్ట్ ఒకటి పెడతారు చూసినాడా, ఫస్ట్ ర్యాంక్ నుంచి చివరి వరకు. ఆ ర్యాంకులు బట్టి అంతో ఇంతో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మన కేటగిరీలో మన ర్యాంక్ ఎలా ఉంది, మనకంటే ముందు ఎంతమంది ఉన్నారు. ఒకవేళ మనకంటే ముందు మన కేటగిరీలో ఎంతమంది ఉన్నారో తెలిస్తే మనకున్న పోస్టులు బట్టి మనకు వస్తుందా రాదని అక్కడ కాస్త అంచనా వేయచ్చు. అసలు మనకు జాబ్ వచ్చింది లేనిది ఎప్పుడు ఫైనల్ అవుతుంది తెలుసా? ఆ మెరిట్ లిస్ట్ అని పెట్టిన తర్వాత ఒక గవర్నమెంట్ అఫీషియల్స్ కంపల్సరీగా మనల్ని రీచ్ అవుతారు. అంటే ఇది ఫోన్ ద్వారా కానీ, ఈమెయిల్స్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ ఏదో ఒక విధంగా రీచ్ అవుతాడు. రీచ్ కాకుండా అంటే మనకు విషయం తెలపకుండా ఒక్క స్టెప్ కూడా ముందరికి పోదు. ఎందుకంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా నాకు తెలుసు ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో. అసలు మనల్ని రిజెక్ట్ ఆటోమేటిక్గా అంత ఈజీగా రిజెక్ట్ చేయరు. మన దగ్గర నుంచి కన్ఫామ్గా మనం అందుబాటులో లేమని కానీ, మనకి ఇష్టం లేదని కానీ ఒక డిక్లరేషన్ తీసుకునేంత వరకు ఫర్దర్ స్టెప్కు వెళ్ళరు వారు. అంటే నిన్ను రీచ్ కావడానికి అన్ని విధాల ప్రయత్నాలు చేస్తారు. మా ఆఫీస్లోనే ఉన్నారు, కొంతమందికి లిస్ట్ ఇచ్చారు, వీళ్ళందరికీ నువ్వే రీచ్ కావాలి, వాళ్ళందరూ నువ్వే పిలిపించాలని ప్రతి ఒక్కరికి లిస్ట్ ఇచ్చి ఫోన్లు చేపించి వాట్సాప్ మెసేజ్లు, ఈమెయిల్స్ ఎన్ని విధాలుగా జరుగుతుంది అంటే ప్రాసెస్ అంత విధంగా జరుగుతుంది. ఖచ్చితంగా నీకు జాబ్ వచ్చిన విషయం ఏదో ఒక విధంగా నీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ గవర్నమెంట్ అఫీషియల్స్ అన్నది నీకు ఫోన్ చేస్తారు, మెసేజ్ చేస్తారు, వాట్సాప్ కూడా మెసేజ్ చేస్తారు, మెయిల్ కూడా వస్తుంది. ప్రతి దాని ద్వారా ఎన్ని విధాల అవకాశం ఉంటే అన్ని విధాల మనకు ఇన్ఫర్మేషన్ అందిస్తారు. అప్పుడు నీకు ఫోన్ కాల్ వస్తే అప్పుడు మనకు జాబ్ వచ్చినట్టు ఫైనల్. ఆ వచ్చినట్టే ఫైనల్. కానీ నీకు జాబ్ ఉందా లేదా ఎప్పుడు డిసైడ్ అవుతుంది అంటే నీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత అన్ని కంప్లీట్ అయిన తర్వాత ఒకటి సెలక్షన్ లిస్ట్ పెడతాడు. అది మన జీవితాన్ని డిసైడ్ చేసే లిస్ట్ అనమాట. ఈ ఫైనల్ కీ గురించి మీరేం టెన్షన్ పడకండి, అది వచ్చినా రాకపోయినా మీరేం టెన్షన్ పడకండి. ఎందుకంటే మహా అంటే ఒక మార్కు పెరుగుతుంది, లేకపోతే ఒక మార్కు తగ్గుతుంది, అంతే, అంతకు మించి ఏమి ఉండదు.
అంతకుమించి నువ్వు నేను ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సరే, ఏదో మనం ఎగ్జామ్లో పడాల్సిన కష్టం అంతా పడినాము, నువ్వు పడిన కష్టాన్ని బట్టే ఇప్పుడు అది రిఫ్లెక్ట్ అవుతుంటుంది అంతే తప్ప ఇప్పుడు ఏదో ఏదేదో జరిగిపోదు. నువ్వు రాసిన మార్కులు బట్టి, నువ్వు పడిన కష్టం బట్టి నీకు వచ్చిన మార్కులు ఉంటాయి. ఆ మార్కులు బట్టి నీ జాబు అవునా కాదని డిసైడ్ అవుతుంది. నీకు డెబ్బై వచ్చాయా, ఎనభై వచ్చాయా, అరవై వచ్చాయా, యాభై వచ్చాయా, దీని గురించి నువ్వు టెన్షన్ పడతావు ఏంటి? నీకు ఎన్ని మార్కులైనా జాబ్ రావాలంటే నీ కేటగిరీలో నీకు సంబంధించిన వాళ్ళు, నీకంటే మార్కులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉండకూడదు. ఒకవేళ వాళ్ళు ఉన్నారనుకోండి వాళ్ళకే వస్తుంది. అంటే నువ్వు ఇక్కడ నువ్వు దేని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీకంటే ఎవరు ఎక్కువ ఉన్నారో తెలియదు, నీకంటే ఎవరు తక్కువ ఉన్నారో తెలియదు. నువ్వే ఎక్కువ కావచ్చు, లేకపోతే నువ్వే తక్కువ కావచ్చు మార్కులలో. ఎప్పుడు తెలుస్తుంది? మెరిట్ లిస్ట్ను పట్టుకొని ఒక్కసారి కావాలంటే గంట సేపు కూర్చొని పైనుంచి కింది వరకు ఈ కేటగిరీలో ఎంతమంది ఉన్నారు, నాది అదే కేటగిరీ, మా కేటగిరీలో పోస్టులు ఎన్ని ఉన్నాయి, నా కేటగిరీలో నా ర్యాంక్ కంటే నా కేటగిరీలో ఎంతమంది ఉన్నారు పైన, వాళ్ళని దాటుకొని కట్ ఆఫ్ కిందికి దిగడానికి అవకాశం ఉందా అని ఎప్పుడు తెలుస్తుంది మనకు? మెరిట్ లిస్ట్ వచ్చినప్పుడే తెలుస్తుంది. అంతవరకు ఈ ఫైనల్ కీ గురించి మర్చిపోండి, ఆ నార్మలైజేషన్ గురించి కూడా మర్చిపోండి. ఎందుకంటే అది మన చేతుల్లో లేదు. మన చేతుల్లో ఉన్న దాని గురించి మనం ఆలోచన చేయాలి, లేని దాని గురించి మనం ఎందుకు ఆలోచన చేయాలి? అందుకోసమే వాళ్ళని బట్టి వీళ్ళని బట్టి టెన్షన్ పడకుండా కాస్త నిమ్మలగా ఉండండి. పయ పడే ప్రయాస అంతా ఎగ్జామ్లో పడిపోయినాం, అంతా అయిపోయింది. ఇంకా ఇక ఇక్కడ ఇక్కడికి వచ్చి ఏం టెన్షన్ పడతారు? ఏం టెన్షన్ పడకండి, నిమ్మలంగా ఉండండి. ఏది జరిగినా అంతా దేవుని దయ అనుకొని చక్కగా ఉండండి. ఏం కాదు, ఏం కాదు, ధైర్యంగా ఉండండి. అదేదో ఒక మాట అంటారు, మన నేను పిల్లలకు టెన్త్ క్లాస్ వాళ్ళకి చెబుతుంటారు, ఆ స్థిరచిత్తుడు దేనికి టెన్షన్ పడాడంట, అది ఏమన్నా జరగని సరే అనుకోవాలంతే, ఏమన్నా జరగని ధైర్యంగా ఉండాలి. ఇప్పుడే కాకపోతే రెండు రోజులకు వస్తుంది, ఇన్ని రోజులే వెయిట్ చేసిన వాళ్ళం ఒక వారం రోజులు వెయిట్ చేయలేమా? ఖచ్చితంగా నీకు మేలే జరుగుతుంది, ఖచ్చితంగా నువ్వు అది చూస్తావు. అసలు ఏం జరగచ్చు మనం కూడా ఎక్స్పెక్ట్ చేయలేం. ఓడలు బండ్లు కావచ్చు, బండ్లు ఓడలు కావచ్చు, ఏమైనా జరగవచ్చు. ఏం జరిగినా కానీ నువ్వు మాత్రం స్టడీగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి, ప్రతిదానికి సిద్ధపడే ఉండాలి. అవసరమైతే జాబ్ వచ్చిందా జాబ్లో చేయి, జాబ్ రాకపోతే ఏం చేయాలి? నెక్స్ట్ జాబ్ నోటిఫికేషన్ రాకుండా పోదు, వచ్చిన దానికి ఎలా సిద్ధపడాలో ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకో అంతే. ఆయన ఏదో ఒక మాట అంటాడు, నువ్వు గెలవకపోవడము గెలవడం అన్నది మన చేతుల్లో లేదు, ఓడిపోయావా కానీ ఇంకొకటి విషయం ఏంది, నెక్స్ట్ సారి ప్రయత్నం చేయడంలో మాత్రం ఓడిపోకూడదు అంటాడు అంతే. ఈసారి ఓడిపో తప్పేముంది, నువ్వు ఎన్నిసార్లైనా ఓడిపో, కానీ ప్రయత్నం చేయడంలో మాత్రం ఓడిపోకు. ఎన్నో ప్రయత్నాలు చేసి ఏదో ఒక జాబ్ వస్తుంది. నేను కూడా మొదట్లో ఎన్నో ఉద్యోగాలు రాసిన, కానీ రాయగా రాయగా నాకంటూ ఒక ఉద్యోగం వచ్చింది, గవర్నమెంట్ జాబ్, లైఫ్ సెటిల్ అయిపోయినాం. నువ్వు కూడా ఇది రాలేదా వదిలేయకు, నెక్స్ట్ సారి మళ్ళీ పడుతుంది, రాకుండా ఏం పోదు కదా, నెక్స్ట్ సారి ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ సారి ప్రయత్నం చేయాలంటే అప్పుడెప్పుడో ఎగ్జామ్ వచ్చిన తర్వాత అప్పుడప్పుడు కాదు టెన్షన్ పడాల్సింది, ఇప్పుడు నుంచే ఒకవేళ రాదు అని మనకు మనకు సెటిల్ అయిపోయిందంటే ఖచ్చితంగా నెక్స్ట్ జాబ్ కోసం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు జాబులు రాబోతున్న వాళ్ళందరూ ఎవరు అనుకుంటున్నారు? నెక్స్ట్ సారి నీ మాదిరి కొద్దిలో మిస్ అయిపోయిన వాళ్ళే. మిస్ అయిపోయిందని వదిలేచ్చే ఇప్పుడు జాబ్ వచ్చేదే వాళ్ళకు వచ్చేది కాదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కష్టపడ్డారు కాబట్టి కష్టపడిన వాళ్ళకి అందరికీ జాబు రిజర్వ్ చేయబడి ఉంటుంది. ఒకవేళ నీకు ఇప్పుడు రాలేదా, ఇప్పుడు నుంచే కష్టపడు, మన యూట్యూబ్ ఛానల్లో ఛానల్స్లో కొత్తగా కంటెంట్, చాలా మంచి కంటెంట్ ఒకసారి వెళ్ళి చూడండి. తెలుగు కానీ సైకాలజీ కానీ, నేను సోషల్ టీచర్ కాబట్టి సోషల్ కంటెంట్ కూడా పెడుతున్నాను. చాలా బాగుంటుంది, మీకు అర్థమయ్యేట్టుగా చిన్నపిల్లలకు చెప్పినట్టు చెప్తూ ఉన్నాను. మంచి కాస్ట్లీ కంటెంట్, నచ్చితే ఒకసారి వెళ్ళి చూడండి. ఈ మధ్యనే స్టార్ట్ చేశాను, వదిలేయకుండా రోజు కొన్ని క్లాసులు నేను ప్రారంభిస్తూ ఉంటాను. ఖచ్చితంగా అది మనకు యూజ్ అవుతుంది, మీ జాబ్ను ఖచ్చితంగా డిసైడ్ చేస్తుంది, అంత బాగుంటుంది. కాస్ట్లీ కంటెంటే చెప్తున్నాను, అది కూడా ఫ్రీగా చెప్తున్నాను. నా ద్వారా అంటే ఇది నేను చెప్పే క్లాస్ వల్ల మీకు అంతో ఇంతో మేలు జరిగితే మేలని నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే నాది ఒక మధ్యతరగతి కురు కుటుంబమే కాబట్టిగా కొంతమందికైనా మేలు జరగాలని నాకు లీజర్ ఉన్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు, ఫ్రీగా ఉన్న టైంలో ఏదో ఒక వీడియోలు చేస్తుంటాను. ఇంటి దగ్గర హాలిడే అంటే ఖచ్చితంగా రెండు మూడు క్లాసులు చేసి నేను అప్లోడ్ చేస్తాను. వీలైతే మీరు subscribe చేసుకోండి, చాలా బాగుంటుంది కంటెంట్. మన జీవితాన్ని డిసైడ్ చేసే కంటెంట్ నేను ఇప్పటి నుంచి నేర్పిస్తాను. రోజు ఒక వీడియో పెడతాను నేను, నువ్వు రోజు ఒకటి విను, ఆ ఒకటే విను, అది విని విని లాస్ట్లో ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిందా ఒకసారి చదువుకో, బాగుంటుంది. ఇంకా ఈజీగా సెటిల్ అయిపోతావు, నీ లైఫ్ బాగుంటుంది. అలా.